నమస్తే అండి, మన journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన పౌర్ణమి అండి. అంటే మనందరికీ తెలుసు, పౌర్ణమి రోజుల్లో మనం వరాహి అమ్మవారిని తలుచుకొని ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. ఈ పౌర్ణమి అండి నిన్నటి నుంచి అంటే పద్నాలుగో తారీఖు సాయంత్రం నుంచి పదిహేనవ తారీఖు వరకు కూడా ఈ పౌర్ణమి గడియలు ఉన్నాయి. ఎప్పుడైతే సూర్యోదయం తర్వాత ఈ పౌర్ణమి గడియలు ఉంటాయో ఆ రోజు అంతా కూడా, అంటే అండి పౌర్ణమి గడియలు ఈ రోజు మధ్యాహ్నం వరకు ఉన్నాయన్నమాట. అంటే సూర్యోదయం తర్వాత ఈ గడియలు ఉన్న ఉన్నాయి అని అంటే కనుక ఆ రోజంతా కూడా మనం ఈ పరిహారాలు చేసుకోవచ్చు. ఇంకా ఈ రోజు చూడబోయే పరిహారం ఏంటి, ఎలా చేసుకోవాలి అనేది ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈ పౌర్ణమి అండి ఈ సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆఖరిగా వచ్చే పౌర్ణమి అండి. నిజంగా ఈ సంవత్సరం అంతా కూడా పౌర్ణమికి నేను ఏ పరిహారాలు చేసుకోలేదక్క అని అనుకున్న వాళ్ళు ఈరోజు అస్సలు మిస్ అవ్వకుండా రాత్రిలోపు ఈ పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఈ పరిహారం ఎందుకోసము అని అంటే మనీ మ్యాగ్నెట్ లాగా మనీ అనేది అందరికీ అవసరమేనండి. నిజంగా మనందరము కష్టపడేది మనీ కోసమే. అలాంటి డబ్బు అనేది మనం వశం అవ్వాలి అని అంటే కనుక మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం. అలాంటి కష్టంతో పాటు మనం ఇలాంటి పరిహారాలు కూడా చేసుకోగలిగితే, అది కూడా పౌర్ణమి గడియల్లో చేస్తే చాలా మంచిది. నిజంగా పౌర్ణమి రోజులలో, అమావాస్య రోజుల్లో మనం ఇలాంటి పరిహారాలు చేస్తూ ఉన్నాము. ఇంకా ఈ పరిహారం కోసము కావలసిన వస్తువులు ఏంటి అని అంటే అండి, నిజంగా ఇది ఒక శక్తివంతమైన ఆకని కూడా చెప్పవచ్చు. ఆ ఆకు ఏంటి అని అంటే బిర్యానీ ఆకండి. నిజంగా అమావాస్య కానీ పౌర్ణమి రోజుల్లో ఈ బిర్యానీ ఆకుకి శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది అని మనకి పురాణాల్లో తెలియజేస్తూ ఉన్నారు. అందువల్ల ప్రతిసారి కూడా అమావాస్య పౌర్ణమి రోజుల్లో బిర్యానీ ఆకుతో కానీ కల్లుప్పుతో కానీ పరిహారాలు చేసుకోమని మనం తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు చేయబోయే ఈ పరిహారానికి అండి నిజంగా ఎలాంటి నియమ నిబంధనలు లేవన్నమాట. ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఈరోజు ఆదివారం కాబట్టి చాలామంది నాన్ వెజ్ తినేసిన వాళ్ళు ఉంటారు, నిజంగా పీరియడ్స్లో ఉన్న వాళ్ళు ఉంటారు, హాస్టల్లో ఉన్న పిల్లలు ఉంటారు. అందరికీ కూడా ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఒకే ఒక బిర్యానీ ఆకు కనుక మీ దగ్గర ఉంటే చాలు. ఇంతకుముందు కూడా మనం కల్లుప్పు ఎలా అయితే కనుక ఇంట్లో ఉంచుకుంటే మంచిదండి. హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా మీరు కొంచెం కల్లుప్పు బ్యాగ్ తెచ్చి పెట్టుకోండి పరిహారాలు చేసుకోవడానికి అని. అంటే చాలామంది కూడా అండి మనకి హాస్టల్లో ఉన్న పిల్లలే మనకి చాలామంది తెలియజేస్తూ ఉన్నారు, అక్క మాకు ఇలాంటి పరిహారాలు తెలియజేస్తున్నారు, చాలా ఈజీగా ఉన్నాయక్క, ఇలాంటివి మరికొన్ని తెలియజేయండి అని కూడా తెలియజేస్తున్నారు. అందువల్ల వాళ్ళందరికీ కూడా గుర్తుండేలాగా ఈరోజు చెప్పే ఈ పరిహారానికి బిర్యానీ ఆకు ఒక్కటి ఉంటే చాలండి. అంటే చాలా క్లీన్గా కొంచెం విరిగిపోకుండా నీట్గా ఉండే ఒకే ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. ఇంతకుముందు కూడా అండి మన ఛానల్లో మనం ఇప్పుడు చూపించబోయే ఈ నెంబర్ని ఈ బిర్యానీ ఆకు మీద రాయాలండి. ఆ నెంబరు దేనికోసం అని అంటే మనీని అట్రాక్ట్ చేయటం కోసం. ఎప్పుడు కూడా అండి బిర్యానీ ఆకు మీద మనం విషయం రాస్తూ ఉంటాం, అంటే మన కోరిక ఏదైతే ఉందో అది రాస్తూ ఉంటాం. మన తలగా తలగాని కింద అంటే దిండు కింద రాత్రిపూట పెట్టుకొని పడుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు రాకపో రాయబోయే ఈ నెంబర్ అండి గ్రాపోవై నెంబర్స్. నిజంగా అండి మనం ఈ ప్రపంచానికి ధన్యవాదములు తెలియజేస్తూ, అంటే విశ్వానికి ధన్యవాదములు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా అండి పౌర్ణమికి చాలా శక్తి ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ పంచభూతాలకి శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఎలాంటి పరిహారం చేసుకున్నా కూడా ఖచ్చితంగా జరుగుతుందండి. అందువల్ల ఇలాంటి ఒక బిర్యానీ ఆకును తీసుకొని దాని మీద ఇప్పుడు చూపించబోయే ఈ నెంబర్ని eight zero eight five two zero seven four one eight zero eight five two zero seven four one అనే ఈ నెంబర్ని అండి, శక్తివంతమైన ఈ మనీ అట్రాక్షన్ కోసం చేసే ఒక గ్రాపోవై నెంబర్ అండి. ఈ నెంబర్ని రాసి కింద కానీ పైన కానీ, అంటే ఈ నెంబర్కి పైన కానీ కింద కానీ శ్రీం అనే అక్షరాన్ని రాసుకోండి. శ్రీం అంటే మీ అందరికీ తెలుసు, బీజాక్షరంగా మనకి మనీని అట్రాక్ట్ చేయడం కోసం ఇలాంటి ఒక బీజాక్షరాన్ని ఉపయోగిస్తూ ఉన్నాం మన ఛానల్లో. అందువల్ల శ్రీం అనే బీజాక్షరాన్ని రాసి ఈ కింద ఈ గ్రాపవే నెంబర్ని రాయండి. నిజంగా అండి మనకు రెడ్ కలర్ తోటే రాసుకోవాలా కానంటే నిజంగా రెడ్ కలర్తో రాసుకుంటే చాలా మంచిది. ఒకవేళ రెడ్ కలర్ లేదని అనుకున్న వాళ్ళు మీరు గ్రీన్ కలర్తో అయినా సరే రాసుకోవచ్చు. ఇలా రాసిన తర్వాత రాత్రిపూట మీరు భోజనానికి భోజనం అంతా చేసేసిన తర్వాత ఈ పరిహారం మీరు అంటే ఈ ఆకుని మీరు రెడీ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ముందుగానే పడుకోవడానికి వెళ్ళడానికి ముందుగానే రెడీ చేసుకొని బిర్యానీ ఆకు మీద ఇలా రాసేసి చక్కగా భోజనం అంతా చేసేసిన తర్వాత రిలాక్స్గా టీవీ అంతా చూసేసి నేను నిద్రపోవడానికి వెళుతున్నాను అని అనుకున్నప్పుడు చక్కగా రిలాక్స్గా మీరు ఏదైతే ఒక విషయం ఏదైతే ఒక మనీని మీరు మనసులో అనుకుంటున్నారో, ఇంత మనీ కావాలి, ఇలాంటి ఒక ప్రాబ్లం ఉంది, ఒక వన్ ల్యాక్ కావాలి, టూ ల్యాక్ కావాలని మీరు మనీ పరంగా ఏదైతే చేస్తూ ఉన్నారో ఆ మనీ అండి మీకు ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ అవర్స్లో మీకు వశమవడం మీరు గమనించగలుగుతారండి. నిజంగా అంత శక్తి ఉందండి ఈ బిర్యానీ ఆకు కానీ ఇప్పుడు రాయబోయే ఈ నెంబర్కి కానీ. అందువల్ల ఈ నెంబర్తో రా నెంబర్ని రాసిన ఈ బిర్యానీ ఆకుని మీ దిండి కింద పెట్టేసి పడుకోండి ఈ రోజు అంతా కూడా అంతా కూడా అలా ఉంచేసి రేపు మీరు పొద్దున్న తెల్లవారుజామున కానీ రేపు రాత్రిలోపు ఆ బిర్యానీ ఆకు బిర్యానీ ఆకుని మీరు ఏదైనా సరే ఒక క్యాండిల్ తీసుకున్నా లేదంటే కనుక కింద ఆ పొడి అనేది కాల్చేటప్పుడు ఆ పొడి అనేది ఇంట్లో ఊదాలండి. మనం ఊదితే కనుక మంచిది. అందువల్ల మనం ఇంట్లోనే కింద ఏదైనా ఒక పేపర్ లాంటిది ఏదైనా పెట్టుకొని అది కాల్చండి బిర్యానీ ఆకుని, లేదంటే ఒక చిన్న ప్రమిదలో కాల్చినా కూడా పర్వాలేదు. అలా కాల్చిన తర్వాత ఆ వచ్చే పొడిని ఇంట్లో ఊదండి ఫ్రెండ్స్.
మీరు ఇది డాబా మీదైనా చేయొచ్చు, బాల్కనీలో అయినా చేయొచ్చు, ఇంట్లో అయినా సరే చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్. నే మీకు నిజంగా అక్క నాకు ఒక ట్వెల్వ్ అవర్స్లోనే మాకు మనీ రావడానికి మంచి మంచి అవకాశాలండి ఈ ప్రపంచం మనకి కల్పిస్తుందన్నమాట. నిజంగా అంత శక్తి ఉంద ఉంటుందండి ఈ బిర్యానీ ఆకుకి. బిర్యానీ ఆకు ప్లస్ ఈ గ్రాపోవై నెంబర్స్ కూడా. అందువల్ల మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.